Hi friends, welcome back to our channel Baby Honey vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గోధుమ పిండి బెల్లంతో బిస్కెట్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇవి చాలా ఈజీగా సింపుల్గా బేక్ చేసే పని లేకుండా చేయొచ్చు. ఈ ఒక్కసారి ట్రై చేయండి. ఈ బిస్కెట్స్ ఒక్కసారి ప్రిపేర్ చేసి పెట్టుకున్నారంటే 1 మంత్ దాకా నిల్వ ఉంటాయి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ప్రాసెస్ చూపిస్తాను. ముందుగా మనం బిస్కెట్స్ చేసుకోవడానికి మనం ఇక్కడ ఒక వేరే బౌల్లో నేను హాఫ్ కప్పు బెల్లం తీసుకుంటున్నాను. తురిమి పెట్టుకున్న బెల్లాన్ని తీసుకుంటున్నాను. అదే కప్పుతో హాఫ్ కప్పు వాటర్ వేసుకుంటున్నాను. వేసి నేను 1 అవర్ ముందు నానబెట్టుకుంటున్నాను. ఇలా కలుపుకొని నానబెట్టుకోవాలండి. బెల్లం అనేది తొందరగా కరుగుతుంది. ఇప్పుడు వేరే బౌల్ తీసుకొని అందులో నేను ఇక్కడ 1 కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నాను. ఇందులోనే అలాగే 1 టీ స్పూన్ ఇలాచీ పౌడర్ తీసుకుంటున్నాను. అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ఏ స్వీట్ రెసిపీలోనైనా వేసుకోవాలి కంపల్సరీ. ఇందులోనే నేను హాఫ్ కప్పులో సగం గోధుమ రవ్వ వేసుకుంటున్నాను. ఇందులో 3 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని కలుపుకుంటున్నాను. బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మనం ప్రెస్ చేస్తే ముద్దలా రావాలండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, అలా రావాలి. ఇప్పుడు మనం ముందుగా 1 అవర్ ముందు నానబెట్టుకున్న బెల్లం వాటర్ తీసుకోవాలి. చూడండి, బెల్లం కరిగిందా లేదా కలుపుకొని చూడాలి. బెల్లం కరగకపోతే కొద్దిసేపు కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న వాటర్ని మనం ముందుగాల పిండిలో వేసుకుంటూ కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి మొత్తం వేసుకోకూడదు. అలా వేసుకుంటే పతలా అయిపోతుంది. కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలండి. వాటర్ పిండి మనం చపాతీ పిండి కలుపుకుంటే ఎలా ఉంటుందో అలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకోవాలి. ఇక్కడ చూడండి, నేను కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుతున్నాను. అలానే మొత్తం వాటర్ వేసుకోవాలి. నేను ఇక్కడ బెల్లం మునిగేంత వరకు వాటర్ వేసి నానబెట్టుకున్నాను. ఎక్కువ వాటర్ వేసి నానబెట్టుకోకూడదు. కొద్దిగాన్ని వాటర్ వేసి నానబెట్టుకోవాలి బెల్లాన్ని. అలా అయితేనే మనకు కరెక్ట్ స్వీట్ అనేది సరిపోతుంది బెల్లం. ఇప్పుడు ఇది చూడండి, నేను ఇక్కడ వాటర్ వేసి కలుపుకున్నాను, ముద్దలా వస్తుంది.
చూడండి,
ఇక్కడ నేను చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకున్నాను. ఇప్పుడు దీన్ని పక్కకు తీసుకొని మనం చపాతీ పీట తీసుకోవాలి. చపాతీ పీట పైన కొద్దిగంత పిండి పెట్టుకుంటూ ఇలా మనం చపాతీ కర్రతో రోల్ చేసుకోవాలి. చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా రోల్ చేసుకోవాలి.
మరి
పత్తులా కాకుండా మీడియం సైజులో రోల్ చేసుకోవాలి. మళ్ళీ పతలా చేసుకోకూడదు. మన దగ్గర ఏదైనా గ్లాస్ ఉంటుంది కదండి, ఆ గ్లాస్తో రౌండ్ షేప్ కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని చూడండి, నేను చూపిస్తున్నాను, ఇలా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని దానిపైన ఇలా నేను చూపిస్తున్న విధంగా ఒక షేప్ మాదిరిగా ఒత్తుకోవాలండి. మెల్లిమెల్లిగా ప్రెస్ చేస్తూ ఒత్తుకోవాలి. మరి పతలా ఒత్తకూడదండి, మీడియం సైజులో ఒత్తుకోవాలండి. చూడండి, ఇలా డాట్స్ పెట్టుకోవాలి. పైన ఒక షేప్ వస్తుంది, బిస్కెట్ షేపు. ఇలా నేను మిగతా పిండితో కూడా ఇలానే చేసుకుంటున్నాను.
వీటిని
ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి ఎలా వచ్చిందో షేప్ అనేది, ఎంత నీట్గా వచ్చిందో. నేను ఇంకొద్దిగా పిండి తీసుకొని చూపిస్తున్నాను చూడండి. నా దగ్గర రౌండ్ షేప్ కట్ చేసుకునే కట్టర్ ఉంది కదా, దాంతో కట్ చేసి చూపిస్తున్నాను. మీ దగ్గర ఉంటే మీరు కూడా కట్ చేసుకోండి. అలాగే మీకు ఏ షేపు ఈజీ అనిపిస్తే ఆ షేప్ కట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ 2-3 షేప్స్ కట్ చేసుకున్నాను. మీరు కూడా ఏ షేప్ నచ్చితే ఆ షేప్ కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకొని తీసుకోవాలి. చూడండి, నేను ఇక్కడ ఇన్ని షేప్స్ కట్ చేసి పెట్టుకున్నాను. మీకు ఏ షేప్ నచ్చితే ఆ షేప్ కట్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక బౌల్లో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ మరీ హీట్ కాకుండా మీడియం హీట్ అయినా పర్లేదండి. ఇందులో మనం ముందుగా చేసుకున్న బిస్కెట్స్ని వేసి ఫ్రై చేసుకుంటున్నాను. చూడండి, ఇలా ఫ్రై చేసుకోవాలండి. మరీ హై ఫ్లేమ్లో ఫ్రై చేయకూడదు. ఆయిల్ కూడా ఎక్కువ హీట్ అవ్వకూడదు. తక్కువ హీట్లోనే మనం ఫ్రై చేసుకోవాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి అండి. ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. ఇక్కడ నేను మల్లోవాయి వేస్తున్నాను. మీరు కూడా ఇలానే వేయించుకోండి. టేస్ట్ అనేది చాలా బాగా వస్తాయి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ బిస్కెట్స్ అనేవి 1 మంత్ దాకా స్టోర్ చేసుకోవచ్చు. ఎంతో ఈజీ కదా ఫ్రెండ్స్. ఈ బిస్కెట్స్ అనేవి ఒక 5 లేదా 10 నిమిషాలలో ప్రిపేర్ చేసుకోవచ్చు కదా. ఇక మీదట బయట కొనకుండా ఇలా మీరు ఇంట్లోనే హెల్తీగా హోమ్ మేడ్ బిస్కెట్స్ ట్రై చేయండి. చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలానే నేను మొత్తాన్ని ప్రిపేర్ చేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని స్టవ్ చేసుకుంటున్నాను. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో, చాలా చాలా క్రిస్పీగా. ఈ బిస్కెట్స్ బయట కొనే బిస్కెట్స్కి ఏమాత్రం టేస్ట్ కూడా తగ్గదు. చాలా పర్ఫెక్ట్ ఫ్లఫీగా ఉంటాయి. ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. ఒక్కసారి మీరు కూడా ఇలా గోధుమ పిండి బెల్లంతో బిస్కెట్ ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చేసి నిమిషంలోనే అయిపోతాయి. అండ్ ఇవి ఎక్కువ చేసుకున్నారంటే ఒక బాక్స్లో పెట్టి 1 మంత్ పాటు స్టోర్ చేసుకోవచ్చు.
మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.